రాజకీయాలు చేయడం కాదు, అభివృద్ధి కావాలి అని కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రొఫెసర్ దారా విక్రమ్ తెలిపారు. ఆదివారం తన స్వగృహంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పద్దెనిమిది సంవత్సరాల పరిపాలన, అధ్యాపక పరిశోధన రంగాలలో సుదీర్ఘమైన అనుభవాలతో వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దానని తెలిపారు. ఐదు సంవత్సరాలుగా ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపల్ గా ఆంధ్ర విశ్వవిద్యాలయం పట్టా అందుకున్నట్లు తెలిపారు. ఈ ఎన్నికలు అనేది రాజకీయ నాయకులు, ఉద్యమకారులు పోటీ చేసేవి కాదని, ఇది కేవలం శాసనసభ శాసనసభ మండలి అని చెప్పారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీగా సీరియల్ నంబర్ పదిహేనులో ప్రొఫెసర్ దారా విక్రమ్ కి తమ ఓటు వేసి గెలిపించాలని కోరారు.
దారా విక్రమ్ కేఎల్ యూనివర్సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రొఫెసర్గా కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాను. గతంలో కొన్ని ఇంజనీరింగ్ కళాశాలలకు ప్రిన్సిపల్గా పనిచేశాను. ఆంధ్ర యూనివర్సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ రోబోటిక్స్లో ఎంటెక్, అలాగే డేటా సైన్స్, డేటా అనలిటిక్స్లో పిహెచ్డి చేశాను. ప్రముఖ సిఎస్ఐఆర్ ఫెలోషిప్ ద్వారా పిహెచ్డి కంప్లీట్ చేశాను. ప్రస్తుతం జరుగుతున్నటువంటి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పదిహేను నంబర్ సీరియల్ నంబర్తో మీ ముందుకు వచ్చాను. ఈ ఎలక్షన్లో ఈ ఎలక్షన్ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇది రాజకీయ నాయకులు, ఉద్యమకారులు పోటీ చేసేటువంటి ఎలక్షన్ కాదు. మనకున్నటువంటి శాసనసభ, శాసన మండలి, శాసన మండలిలో ఎగువ సభలో ఉన్నతమైనటువంటి విద్యావంతులు, మేధావులు ఉండాల్సింది. కానీ దయనీయమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ప్రస్తుతం రాజకీయ నాయకులు, ఉద్యమకారులు ఈ ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి మీరు గమనిస్తే గత ఇరవై సంవత్సరాలుగా రిక్రూట్మెంట్లు సరిగ్గా జరగట్లేదు. ప్రతిష్టాత్మకమైనటువంటి యూపీఎస్సి ప్రతి సంవత్సరం ఐఏఎస్, ఐపీఎస్ రిక్రూట్మెంట్స్ చాలా చక్కగా జరుగుతాయి. అలాగే వాళ్ళ రిటైర్మెంట్ డేట్ కూడా ముందే చెప్తారు. ఆ డేట్ ప్రకారం జరుగుతుంది, వాళ్ళకి సంబంధించిన బెనిఫిట్స్ వస్తాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వంలో ఈ రిటైర్మెంట్ డేట్ను కూడా ఎక్స్టెండ్ చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఇన్ని సంవత్సరాల సర్వీస్ చేసినటువంటి ఎంప్లాయీలకి ఆఖరికి రిటైర్మెంట్ బేస్ ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి ప్రభుత్వం పరిపాలనలో మనం ఉన్నాం. యాభై ఎనిమిది ఏళ్ళకు రిటైర్ అవ్వాల్సిన వాళ్ళు అరవై ఐదు ఏళ్లకు రిటైర్ అవుతా ఉన్నారు. ఏంటి అంటే వాళ్ళకి బల్క్లో డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి సేవింగ్స్ కానీ, అలాగే కొత్త వారికి అవకాశం ఇవ్వట్లేదు. ఈ అరవై ఐదు ఏళ్ల చే వాళ్ళ చేత, వృద్ధుల చేత పనిచేపిస్తున్నారు, యువతరానికి అవకాశం ఇవ్వట్లేదు. నోటిఫికేషన్ ఫీజులు ఇస్తారు, ఆ డబ్బులు పథకాల కింద మార్పిచ్చేస్తారు. తర్వాత రిక్రూట్మెంట్ మాత్రం జరగదు. పరీక్షలు పెడతారు, కళ్ళనీళ్లు తొడవటానికి ఏదో ఒక రకంగా పేపర్ లీక్ చేసి పోస్ట్ పోన్ చేపిస్తారు.
నోటిఫికేషన్ లేమో రోస్టర్ లేదంటారు, లేకపోతే అది లేదు ఇది లేదని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చే ముందు చూసుకోరు, ఇస్తారు. మరి వెరిఫికేషన్ అప్పుడు చూసుకొని as per norms P S C conduct చేసే ఏ టెస్ట్ అయ్యి అన్ని నాకు వస్తుంది, మరి కేసు వేస్తారు అని రిక్రూట్మెంట్ ఇవ్వరు. సో ఇలాంటి భయమైన పరిస్థితిలో ఉన్నాం. పది సంవత్సరాలు పడిన ఉద్యోగానికి కష్టమే. మరి అరవై ఐదు సంవత్సరాలు పడిన వాళ్ళు కూడా ఈ ఎలక్షన్లో చేస్తున్నారు. ఏమైనా గమనించండి, రాజకీయాల కోసం ఈ ఎలక్షన్లు కాదు.